ఆవుకేసి తిరిగాడు. ఓయి సురభి కామధేనువా, నువ్వు సగం పుణ్యం సగం పాపం చేసావు. బ్రహ్మదేవుడు శివుడి శిరస్సు చూశాడు అని తలకాయతోటి ఊ అని ఊ కొట్టావు, తోకతో మాత్రం విష్ణువుకి సైగ చేసావు లేదని. అంటే తలకాయతో అసత్యం ఆడావు, తోకతో సత్యం పలికావు. కాబట్టి ఈ రోజు నుంచి లేవగానే నీ తల చూసిన వాడికి బ్రహ్మహత్యా పాపం చుట్టుకొనుగాక, నీ వెనక భాగం చూస్తే ఎక్కువ పుణ్యం వచ్చుగాక, గోవుకి శిరస్సు భాగం కంటే పృష్ఠభాగం పవిత్రమవుగాక. ఈ రోజు నుంచి దాన ధర్మాలు చేసేవాళ్ళంతా వెనక భాగం నుంచే దానం చేయుదురుగాక, నీ వెనక భాగానికే విలువ ఉండుగాక అన్నాడు. అందుకే మీకు ఎప్పుడైనా చూడండి, ఆవు మూత్రం పోసిందా అది పరమ పవిత్రం, ఆవు పేడ వేసిందా మహాపవిత్రం, ఆవు పాలు అవి ఇంకా పవిత్రం. ఆవు తోకే గోదానం చేసేటప్పుడు చేతిలో పెట్టాలి తెలుసా. దానం చేసేటప్పుడు సాధారణంగా తలకాయ పెడతారంతా, కానీ ఆవుకు అలా కాదు, తోక తీసుకెళ్ళి అవతల వాడి చేతిలో పెట్టాలి. తోకని తల చుట్టూ తిప్పుకుంటే భూమి చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. ఆవు తోక నెత్తికి తగిలితే ఆ జన్మలో చేసిన పాపం పోతుంది. ఆవు మూత్రం పోసినప్పుడు నెత్తి మీద చల్లుకుంటే మన పాపాలు పోతాయి. గోమయం యమునా సాక్షాత్తు గోమూత్రం నర్మదా శుభ క్షీరం తస్యాంతు గంగా వై కిం పవిత్రమతఃపరం. ఆవు పేడ సాక్షాత్తు యమునా నది. యమునా నదికి ఆవు పేడకి తేడా లేదు. రోజు యమునా నదిలో స్నానం చెయ్యాలి అని ఎవరికైనా కోరికుంటే యమునా నదికి వెళ్ళి ఆ స్నానం చేసే అవకాశం లేనివాడు ఏం చేయాలి అంటే ఆవు పేడ ఇంత నెత్తికి రాసుకుని ఆ తర్వాత స్నానం చేస్తే వాడికి యమునా నదిలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఆవు పేడ అంటే యమునా నదియే, గోమూత్రం నర్మదా నది. అందువల్ల రోజు నర్మదా నదిలో స్నానం చేసిన పుణ్యం కావాలనుకున్న వాళ్ళు ఎంత గోమూత్రం నెత్తి మీద తల్లుకుని ఆ తర్వాత కుళాయి కింద తలకాయ పెట్టి స్నానం చేసినా చాలు, వాడు నర్మదా నది స్నాన ఫలితం పొందుతాడు. ఇంకా ఆవు పాలు నెత్తి మీద చల్లుకుని స్నానం చేస్తే అటువంటి వాడికి గంగా నది స్నాన ఫలితం వస్తుంది. అంటే ఏకకాలంలో మూడు నదులలో స్నానం చేసిన పుణ్యం గోవు యొక్క మూత్రం, పేడ, పాల ద్వారా వస్తుంది. అందుకే ఆవు కంటే పవిత్రమైన వస్తువు మరొకటి లేదు. ఇదంతా వెనక భాగంలోనే ఉంటాయి. ఎవరైనా పూజ చేసేటప్పుడు వెనక భాగంలోనే పూజించి ముందుకు రావాలి. ప్రదక్షిణ కూడా వెనక నుంచే మొదలు పెట్టాలి. దానం చేసేటప్పుడు తోకతోటే ఇవ్వాలి. ఈ విధంగా ఆవుకి వెనక భాగం చాలా పవిత్రమవుగాక. లేవగానే ఆవు యొక్క పృష్ఠభాగం చూసినటువంటి పుణ్యాత్ముడు అనేక జన్మల పాపాలు తొలగించుకుని పరమ పవిత్రుడు అయిపోతాడు. చచ్చిపోయే ముందు ఎవడన్నా ఆవు యొక్క వెనక భాగం చూసి చచ్చిపోయాడా వాడికి నరకం రాదు, వాడు శాశ్వత కైలాసానికి వెళ్ళిపోతాడు అని ఈ విధంగా గోవు యొక్క వెనక భాగానికి విలువిచ్చాడు ఆయన. అసలు ఆవు కంటే పవిత్ర వస్తువు ఎక్కడుంది?